హాయ్ అండి, నమస్తే, గుడ్ మార్నింగ్. బాగున్నారా? బాగుండాలండి, మీరు ఎప్పుడూ బాగుండాలి. హ్యాపీగా, హెల్దీగా, పీస్ఫుల్గా, స్ట్రాంగ్గా ఉండాలి, తృప్తిగా ఉండాలి. తృప్తికి కొలమానం ఏంటి చెప్పండి? ఆశకి అంతు, తృప్తికి కొలమానం ఎలా నిర్ణయిస్తారు? అది మీ చేతిలోనే ఉంది. చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకుందామా ఒక స్టోరీ రూపంలో. ఒక వ్యాపారి ఉండేవాడంట. అతనికి అతని భార్య అన్నా బంగారం అన్నా విపరీతమైన ఇష్టం అంట. ఎంత ఇష్టము అని అతన్ని అడిగితే ఆ ఎంత ఇష్టం అనేది మాటల్లో కూడా చెప్పలేడనమాట, అంత ఇష్టం అనమాట. సో ఒకరోజు భార్య ఊరెళ్తుంది, పుట్టింటికి వెళ్తుంది. 4-5 రోజులు రాను అని చెప్పి వెళ్తుందనమాట. సో విచ్చలవిడిగా తపస్సు చేసేస్తాడంట ఆ టైంలో భగవంతునికి. సో భగవంతుడు ప్రత్యక్షమై అడుగుతాడంట వన్ ఫైన్ డే, నీకేం కావాలి అని. ఆ వ్యాపారి భగవంతుడు కనపడినందుకు ఉబ్బి తబ్బిబ్బైపోయి, నేను పట్టిందల్లా కూడా నాకు బంగారం అవ్వాలి అని చెప్పి చెప్తాడంట. సరే, భక్తుడు కోరాడు, భగవంతుడు వరం ఇచ్చేసి అదృశ్యమైపోయాడు. ఇంకంతే, మన వ్యాపారి ఏది పట్టుకుంటే అది బంగారం అయిపోతుంది. చివరికి ఫుడ్ తిందామని పట్టుకున్నా అది బంగారం అయిపోతుంది. ఎలా అని ఆలోచిస్తున్న టైంలో భార్య వస్తుంది. భార్యను చూసి ఆనందంతో ఉద్వేగంతో పట్టుకుంటాడు. అంతే, ఆ భార్య కూడా బంగారం అయిపోతుంది. ఏం చెయ్యాలి? సో బంగారం అయిపోయిన భార్యతో తినడానికి పట్టుకున్నా కూడా బంగారం అయిపోతుంటే ఏం చేసుకుంటాడు చెప్పండి? ఆలోచించండి. నువ్వు ఏది ఇచ్చినా, నువ్వు ఎంత ఇచ్చినా, ఒక 10,000 ఇస్తే మరి కాస్త ఇస్తే బాగున్ను, ఒక 50,000 1 lakh సంపాదించినా ఇంకా ఆ పైన ఉంటే బాగుందనే ఆలోచనే వస్తుంది. అదే భోజనం పెడితే కడుపు నిండా తిన్న తర్వాత ఇంకా చాలు అంటారు చూడండి, అది తృప్తి అంటే. తృప్తి అనేది మీ చేతిలోనే ఉందండి. ఆనందం అనేది మీ చేతిలోనే ఉంది. నువ్వు ఆనందంగా ఉండాలి అంటే నువ్వు ఫిక్స్ అయితే నువ్వు ఆనందంగా ఉండి తీరుతావు, ఎందుకంటే అది నీ చేతిలోనే ఉంది కాబట్టి. ఆలోచించండి, తృప్తిగా ఉండండి, జీవితాన్ని ఆనందించండి, ఆస్వాదించండి. మీ దగ్గర ఏదుందో దానికి కృతజ్ఞతగా ఉండండి. లేని దానికోసం ఆశపడకండి. ఆశ పెంచుకొని డిసప్పాయింట్ అయి ప్రతిరోజు కూడా బాధపడుతూ జీవితాన్ని వేస్ట్ చేసుకోకండి. అర్థమవుతుందా? మీకేం అర్థమైంది అన్నది నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టి చెప్పడం మర్చిపోకండి, సరేనా? నచ్చిందా వీడియో లైక్ చేయండి. మరెన్నో మంచి వీడియోస్ కోసం Srilu TVని ఫాలో అయిపోండి, సరేనా? బాయ్, నమస్తే.